హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మేమైతే చిత్తూరు వెళ్తున్నామా, కడప మీదుగా వెళ్ళాలి. కడప ఊరు చివరి నుంచి వెళ్ళాలా. మాకైతే భోజనం టైం అయింది. టౌన్లో ఎంతసేపు తిరిగినా మాకొక్క భోజనం షాపే కనపడలేదు. మేము కడప టౌన్లోకి వచ్చి తిరుగుతున్నామా, గంట సేపు తిరిగాము, అయినా ఒక్క మీల్స్ షాప్ కనపడలేదు. అన్నీ నాన్ వెజ్ షాప్లే. ఎవరినన్నా అడిగితే అక్కడుంది ఇక్కడుంది అంటున్నారు. ఎంత వెతికినా మాకు దొరకలేదు. చివరికైతే ఒక హోటల్లోకి వచ్చాము. చూసారా, ఇదే ఆ హోటల్. మీల్స్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. గంట సేపు తిరిగినందుకు ఫలితం అయితే బాగా బాగానే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే ఆలు కర్రీ చాలా బాగా నచ్చింది. భోజనం చేయడం అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసాము. నేనైతే ఇప్పుడు కొండ మీద నుంచి ఆ కొండ మీదకి వెళ్ళాలి. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. నేనైతే కొండ మీద వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. కొండ మీద నుంచి కొండ అవతల వైపుకి వెళ్ళాలంట. కొండ మీద అయితే పెద్ద పెద్ద లోయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకవేళ జారి పడితే ఇంకంతే ఫ్రెండ్స్. కనిపిస్తుందా మీకు లోయ ఎంత లోతుగా ఉందో? మా జర్నీ అయితే చాలా హ్యాపీగా జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్లోగా పెడితే చాలా పెద్దదవుతుంది, అందుకే స్పీడ్గా పెడుతున్నాము. లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంత గ్రీనరీగా ఉందో. ఇక్కడ దగ్గరలో వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయంట. లో వాటర్ ఫాల్కి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. మీరు ఎప్పుడన్నా కడప వచ్చారా? అయితే ఈ రోడ్లో జర్నీ చేశారా? ఒకవేళ మీరు ఈ రోడ్లో జర్నీ చేస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈరోజు జర్నీ. నాకైతే కొండని అవతల వైపుకు దాటడం చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం కదా, అలానే ఉంటుందేమోలే. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చల్లగా. మీరు ఎప్పుడన్నా లాంగ్ జర్నీ చేశారా? లాంగ్ జర్నీ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లాంగ్ జర్నీ చేయడం వల్ల మన ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye friends.